Hi friends, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రెసిపీ.
మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒక్క ఆనియన్ ఉంటే చాలండి, ఇలా ఎంతో టేస్టీగా రైస్ని ప్రిపేర్ చేసుకుంటే భలేగా ఉంటుంది. కారం కొంచెం యాడ్ చేసుకొని కొంచెం కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా రైస్ని ప్రిపేర్ చేసి తిన్నట్లయితే మనకి ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. సో ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసేసుకొని దీంట్లో బిర్యానీ స్పైసెస్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, నాలుగు మిరియాలు, లవంగాలు, మరాఠీ మొగ్గని, బ్లాక్ స్టార్ యాస్ని కొంచెం యాడ్ చేసుకోండి. దీంట్లో కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని యాడ్ చేసి దీంట్లో పచ్చిమిర్చి రెండు లేదా మూడుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఆనియన్ ముక్కల్ని నేనైతే ఇలా పొడవుగా కట్ చేసి వన్ కప్ వరకు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా ఆనియన్ ఉంటే చాలు, మనం ఎంతో టేస్ట్కరమైన రైస్ని ప్రిపేర్ చేసి తినేయచ్చు. సో ఈ ఆనియన్ అనేది మనకి త్వరగా మగ్గడానికి దీంట్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్నాక ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత మనకి ఆనియన్ అనేది ఇలా బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసి తీసుకుంటే టేస్ట్గా ఉంటుంది. దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపుని, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ని యాడ్ చేసుకొని కారాన్ని యాడ్ చేసి తీసుకోవాలి. కారం వన్ టేబుల్ స్పూన్ని యాడ్ చేసుకోండి. కారం కారంగా ఈ రైస్ భలేగా ఉంటుంది. సో ఇలా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని కారం ఆయిల్కి పట్టేటట్టుగా దీంట్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోండి. మీ దగ్గర గరం మసాలా అనేది అవైలబుల్లో లేకపోతే ధనియాల పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. రైస్ అనేది ఇలా పొడి పొడిలాడుతూ ఉన్నప్పుడు తీసుకొని ఇలా వండుకొని తీసుకోవాలి. సో ఇలా పొడి పొడిగా ఉన్న రైస్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. రైస్ని కారం ఆనియన్స్ అనేది పర్ఫెక్ట్గా పట్టేటట్టుగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. స్లోగా మీకు అంతా ఒకేసారి కలపడం రాకపోతే కొంచెం కొంచెం రైస్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ తీసుకోవాలి. దీంట్లో ఫ్రెష్గా ఉన్న కొంచెం కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. లాస్ట్కి ఒక నిమ్మ చెక్కని, నిమ్మ జ్యూస్ని ఇలా తీసుకున్నట్లయితే కారం కారంగా పుల్ల పుల్లగా నోటికి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఒక నిమ్మ చెక్కని ఇలా జ్యూస్ని తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా తీసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి.
రైస్కి నిమ్మ లెమన్ జ్యూస్ అంతా పట్టేటట్టుగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అయితే తినేటప్పుడు రైస్ మొత్తానికి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా కంప్లీట్గా టూ త్రీ మినిట్స్ బాగా కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని తిన్నట్లయితే మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా ప్రిపేర్ చేయొచ్చు. సో లంచ్ బాక్స్కైనా మనం ఈ రైస్ని ప్రిపేర్ చేసి కడుపు నిండా కమ్మగా తినేయచ్చు. చాలా తొందరగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాం కదా, తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకొని కడుపు నిండా తినేయచ్చు. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీ డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తాను, కావాలంటే అంటే చూడండి. Thank you for watching.